మహాలక్ష్మి వాళ్ళందరూ హాల్లో ఉంటారు. అక్కడే కిరణ్, రేవతి కూడా ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి ఈ పెళ్లి జరగదు అని చెప్పి అంటూ ఉంటే జరుగుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మేము ఒప్పుకోకపోతే ఎలా జరుగుతుంది, ఎవరు జరిపిస్తారు అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. నేను జరిపిస్తాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు మహాలక్ష్మి, జనార్దన్ షాక్ అవుతారు. సీత క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి డేట్ చూసి రేపే మంచి రోజు, వీళ్ళిద్దరికీ రేపే నిశ్చితార్థం జరిపిస్తాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఈ అనాథగాడితో మా చెల్లెలకి నిశ్చితార్థం చెయ్యం అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, రేపు జనార్దన్ మామయ్య మహాలక్ష్మి అత్తయ్య చేతులతో మీకు నిశ్చితార్థం జరిపించే బాధ్యత నాది అని చెప్పి సీత కిరణ్కి, రేవతికి చెప్తూ ఉంటుంది. ఏంటి మా చేతులతోనే నిశ్చిత తాంబూలాలు ఇప్పిస్తావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మరి రేవతి పిన్ని మీ చేతులపైనే పెళ్లి జరగాలని కోరుకుంటుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. కలలో కూడా ఆ పని చెయ్యం అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, చేస్తారు మామయ్య, నా కళ్ళ ముందే చేపిస్తాను అని చెప్పి సీత మహాలక్ష్మి జనార్దన్తో సవాల్ చేస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.